హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మంచిగా ఒక బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేస్తాను. అయితే ఒక సిస్టర్ ఏమని కామెంట్ చేశారంటే, ఫ్రంట్ నెక్ ఎలా తీస్తున్నారక్క, ఫ్రంట్ నెక్ కొంచెం క్లియర్గా చూపించండి అని చెప్పేసి కామెంట్ చేశారు. అలాగే మీకు ఫ్రంట్ నెక్ ఎలా తీస్తున్నాను ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. అలాగే ఇంకొక సిస్టర్ ఏమని కామెంట్ చేశారంటే, ఫ్రంట్ డాట్స్ ఎలా పెడుతున్నారో కూడా చెప్పండి అక్క మంచి అని కామెంట్ చేశారు. ఈ రెండు కామెంట్స్కి ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అంటే చూపిస్తాను మీకు క్లియర్గా బ్లౌజ్ కటింగ్ చేస్తూ. ఇదిగోండి చూసారు కదా, ఇదైతే కొత్త కస్టమర్ బ్లౌజ్ అనమాట. మనకి ఫస్ట్ టైం వచ్చారు. ఇది నేను ఫస్ట్ టైం కట్ చేయడము. చూసారా ఫ్రంట్ నెక్ ఎంత డీప్గా ఉందో, ఎంత బాగా డీప్గా ఉందో చూడండి. అలాగే బ్యాక్ నెక్ కూడా చాలా డీప్ ఉందండి. ఇదిగోండి చూసారా, బ్యాక్ నెక్ కూడా చాలా డీప్గా ఉంది. ప్లస్ షోల్డర్ అనేది చిన్నగా ఉంది. చూసారా, షోల్డర్ అనేది చిన్నగా ఉంది. ఇట్లా డీప్ నెక్ వచ్చి షోల్డర్ చిన్నగా వచ్చి ఫ్రంట్ కూడా డీప్ నెక్ ఉండి మనం ఎలా బ్లౌజ్ కట్ చేయాలనేది చూపిస్తాను. అలాగే ఇంత డీప్ నెక్ అయినా మీకు డోరీస్ అనేది అవసరం లేకుండా నెక్ అనేది జారకుండా అయితే ఉంటుంది. చూసారు కదా, ఇంత నెక్ డీప్ ఉన్నా కూడా షోల్డర్స్ అనేది జారకుండా ఉంది. ఇప్పుడు మనం యాస్టీస్గా ఎలా ఉందో అలా మీకు కటింగ్ అయితే చూపిస్తాను. Back part front part back part అయితే యాజ్ యూజువల్గా నేను మీకు చూపిస్తాను, కానీ ఫ్రంట్ పార్ట్లో మాకు మాత్రం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. బ్యాక్ పార్ట్ మీ అందరికీ తెలుసు కాబట్టి నార్మల్గా ఇదిగోండి ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచు ఖర్చు. మీకు అది కనిపిస్తుందా లేదా అని మార్క్ చేంజ్ చేస్తాను. ఫస్ట్ అయితే హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు, తర్వాత ఇదిగోండి లెంత్ ఈ విధంగా. ఇదైతే అసలు హ్యా ఈ క్లాత్ అనేది సరిపోద్దా లేదో చూద్దాము. చాలా పెద్ద సైజు, పొడవు హాఫ్ ఇంచు ఖర్చు. టోటల్ పదిహేనున్నర వచ్చింది. ఓకే, అలాగే ఏ మెథడ్ అయినా కూడా నేను ఇదే ఫాలో అవుతాను. అంటే ఎలా ఉన్నా కూడా డీప్ నెక్స్ కాబట్టి ఇదిగోండి ఇక్కడ నుండి చెస్ట్. ఓకే, ఇది కొత్తగా ఫాలో అవుతున్న మెథడ్, చాలా ఈజీగా ఉంది, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంది ఇది కూడా ఇక్కడ. ఓకే, ఇప్పుడు చెస్ట్ ఎంత వచ్చిందో చూద్దాము. చెస్ట్ వచ్చేసి పావుతక్కువ తొమ్మిది అంటే మనకి ఇదిగోండి ఎంత థర్టీ ఫైవ్ సైజ్ అనమాట.
ఓకే, క్లియర్గా కనిపించట్లేదు. Thirty five. అలాగే నడుములు వచ్చేసి ఇదిగోండి పావుతక్కువ ఎనిమిది, ఎనిమిది అంటే పావుతక్కువ ఎనిమిది అంటే ఇది వచ్చేసి నడుము వచ్చేసి థర్టీ వన్. ఓకే, ఇప్పుడు వీటిని నార్మల్గా ఇలా డాట్ మనము లైన్ అయితే డ్రా చేసేసుకుందాం. ఇది టూ ఇంచెస్ ఖర్చు. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ నడుము వచ్చేసింది కదా, ఇక్కడ ఈ డీప్ అనేది చూసుకోండి. మనకి నెక్ అయినా చూసుకోవచ్చు, లేదా ఇలా అయినా చూసుకోవచ్చు. నాలుగు నాలుగు ఇంచుల మీద ఒక లైన్. ఓకేనా, ఇక్కడ ఖర్చు వదిలేసి నాలుగు ఇంచుల మీద ఒక లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇది చూసారా ఎంత నెక్ డీప్ ఉందో, లెవెన్ ఇంచెస్ ఉంది. కాబట్టి మనకి షోల్డర్ వచ్చేసి ఐదు పావు ఇంచులు తీసుకోండి. ఇక్కడ కూడా ఐదు పావు. అండ్ సంక డౌన్ వచ్చేసి పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకోండి. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత దీన్ని ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అండ్ ఇక్కడ ఒకటి పావు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని ఇలా రౌండ్ అనేది చేయండి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, పావుతక్కువ తొమ్మిది వచ్చింది. ఈ రౌండ్ అనేది మనకి పావుతక్కువ ఎనిమిది రావాలి. లేదు డౌట్గా ఉంది అనుకుంటే ఒకసారి ఇక్కడ చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఎగ్జాక్ట్గా పావుతక్కువ ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకు పావుతక్కువ ఎనిమిది వచ్చింది. ఇప్పుడు ఈ షోల్డర్ ఇక్కడ ఖర్చు అనేది వదిలేసి, అంటే ఇక్కడ మనకి ఎనిమిది ఇంచులు వచ్చింది కాబట్టి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒకటిన్నర తీసుకోండి. ఓకే, ఇలా ఒకటిన్నర తీసుకొని ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేయండి. ఇదిగోండి కరెక్ట్గా పావుతక్కువ ఎనిమిది అయితే వచ్చేసింది. ఓకేనా, ఇప్పుడు షోల్డర్ అనేది ఎంత ఉందో బ్లౌజ్లో ఎలా ఉందో అలా ఇది ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఎగ్జాక్ట్ ఇక్కడికి వచ్చింది ఒక పావు ఇంచు ఖర్చు. అంటే మనకి ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది అనమాట. మనకి షోల్డర్ వచ్చేసి రెండున్నర, రెండున్నర కూడా ఉంటుంది. మనకి ఖర్చులు పోను రెండు ఇంచులు వస్తుంది.
ఇది డీప్ ఉంది కాబట్టి ఇక్కడ పాతొక్క మూడు ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి. మీకు నార్మల్గా చెప్పేస్తాను, ఫ్రంట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా బ్యాక్ డాట్స్ అనేది మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా కాబట్టి ఒకసారి అది చూడండి నెక్స్ట్ లాస్ట్ వీడియోస్లో. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. డబల్ ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ మనకి హెమ్మింగ్ పట్టి రావాలి కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఇక్కడ నుండి ఇదిగోండి ఐదు ఇంచులు ఐదు ఇంచులు ఉంది. ఇక్కడ నుండి ఐదు ఇంచులకి మార్క్ చేసేసి ఒక పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు ఖర్చు. దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఐదు ఇంచుల కంటే తక్కువ ఉన్నది అనుకోండి మిడిల్లోకి, లేదా ఇలా పాతొక మూడు ఇంచులకైతే మనం డౌన్ అనేది చేసేసుకోండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ఆర్మ్ బ్లౌజ్ వచ్చేసి పాతొక ఎనిమిది వచ్చింది. ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇదిగోండి ఈ విధంగా. ఓకే, హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం. ఇక్కడ లోత్ అనేది ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ నుండి ఈ సైడ్ జాయింట్కి మిడిల్లో ఒక మార్క్ చేసేసుకొని ఇలా లోత్ అయితే తీయాలి. ఓకేనా? ఇంకా ఇలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసారా, ఇలా మార్క్ చేసుకొని ఇలా పెట్టేసి ఇంకా పావు ఇంచు ఖర్చు.
ఓకే, ఈ విధంగా తీసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసేద్దాము. తీసేసి ఇది తీసేసేయండి. ఇక్కడ ఎల్ షేప్ డ్రా చేసేసుకోండి. అండ్ ఇక్కడ నెక్ ఎలా డ్రా చేసుకోవాలనేది ఒక సిస్టర్ అడిగారు కదా, ఇదిగోండి చూపిస్తాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు, అదే సారీ లోతు తీసుకోండి. లోతు తీసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ బ్లౌజ్తోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసి ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర ఇలా స్కేల్ పెట్టండి. స్కేల్ పెట్టేసి ఈ పైన నుండి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూడండి, దగ్గర దగ్గర ఏడు పావు చూసారా, ఏడు పావు ఇంచులు అయితే వచ్చేసింది అనమాట. ఇలా చూసుకోవాలి. పైన ఖర్చు కలుపుతున్నాను, కింద కలపట్లేదు. అంటే ఈ పైనదే మనకి కింద యాడ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ నుండి పావుతక్కువ ఏడు ఇంచులు. ఓకే, ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు అంతే, ఇలా రౌండ్ చేసేసేయాలి. అర్థమైంది కదా మీకు నెక్. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ లెంత్ ఈ షోల్డర్ దగ్గర నుండి మెయిన్ టక్స్ ఉంటుంది కదా, అక్కడి వరకు కూడా ఈ విధంగా ఈ విధంగా చూసారు కదా, సాగదీయకుండా ఫ్లోర్ పైన ఎలా పెట్టానో అలా పెట్టేసి ఇక్కడికి వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకొని ఈ డాట్ లెంత్ కూడా మార్క్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక వన్ ఇంచ్ అయితే కిందికి మార్క్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసుకొని ఈ మూడు డాట్స్ని కూడా ఈ విధంగా ఇక్కడ నీళ్ళ తడి పడింది అందుకని. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇది చిన్న సైజు, అంటే మనకి చెస్ట్ వచ్చేసి పావుతొక్క తొమ్మిది ఇంచులు, అంటే థర్టీ ఫైవ్ సైజు. ఈ సైజుకి నేను ఇక్కడ క్రాస్గా రెండున్నర ఇంచులు అలా తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంకొంచెం పెద్ద సైజు అంటే thirty six, thirty eight, forty అట్లా అయితేనేమో పావుతొక్క మూడు లేదా మూడున్నర తీసుకో మూడు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా, డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి ఒకటి పావు, ఇక్కడ కూడా ఒకటి పావు.
అలాగే డాట్ లెంత్ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాము, అది మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పావు ఇంచు వదిలేసింది కదా, అక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉందో చూడండి, నాలుగు ఇంచులు ఉంది. అంటే మిడిల్కి రెండు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసి ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండు ఇంచులు. ఒకవేళ కొంచెం పెద్ద సైజ్ అనుకోండి రెండున్నర తీసుకోవాలి. ఓకేనా? ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక మార్క్. లేదు అంటే ఈ డాట్కి అంటే ఈ లైన్కి స్ట్రేట్గా వేసినా కూడా, స్ట్రేట్గా ఇలా మనం స్కేల్ పెట్టినా కూడా ఈ సైడ్ అనేది డాట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా డాట్స్ అయితే తీసుకోవాలి. డాట్స్ ఎప్పుడూ కూడా ఇలా వస్తాయి ట్రయాంగిల్ షేప్లో. ఓకే, ఇక్కడ పావుతొక్క ఏడు ఇంచులు వచ్చింది. ఇక్కడ రెండున్నర ఇది తీసేసి ఈ రెండున్నర దగ్గర నుండి మార్క్ చేసుకోండి. ఇదిగోండి, కరెక్ట్గా మనకి పావుతొక్క ఏడైతే వచ్చేసింది. ఇది ఖర్చు, ఇంకా ఎక్స్ట్రా మనం పెంచాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అయితే మనము డాట్స్ అనేది వేసుకోవాలి. డాట్స్ వేసుకున్నాక కూడా మనకి ఇది సరిపోయిందా, ఇది సరిపోయిందా, ఇవన్నీ కూడా చూసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఈ బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఎలా అంటే ఇది పొడవు ఎక్కువగా ఉంది. ఓకే, బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉంది, చెస్ట్ తక్కువగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉంది బ్లౌజు. నెక్ అయితే ఏడు పావు ఇంచులలా ఉంటుంది అనమాట. ఓకేనా? కానీ వాళ్ళైతే కొంచెం తగ్గించి పెట్టమన్నారు కాబట్టి నేను ఏడు ఇంచులు పావుతొక్క ఏడు ఇంచులు అట్లా పెట్టాను. కానీ మనకు కుట్టేసరికి ఏడు ఇంచులు అలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ పార్ట్ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే కట్ చేసేస్తాను. ఓకే, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ షేప్ బెల్ట్లు. షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. కానీ మనకి క్లాత్ అనేది ఇక్కడ తక్కువ ఉంది.
ఇక్కడైతే జాయింట్ వస్తుంది ఇక్కడ, అది నేను తర్వాత చూపిస్తాను జాయింట్ అనేది. ఇప్పుడైతే ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఉక్స్ బెల్ట్ సైడ్ చూసారు కదా, మనకి ఇదైతే చాలా పెద్దగా ఉందండి వీళ్ళకి. ఎంత వచ్చిందంటే మనకి పైన కింద ఖర్చు కలిపి పాతొక నాలుగు ఇంచులు వచ్చింది. ఓకే, పాతొక నాలుగు ఇంచులు. అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ సైడు పైన కింద ఇక్కడ కనిపిస్తలేదు మీకు, ఇలా కనిపిస్తుంది. ఇదిగోండి, పైన కింద ఖర్చు కలిపి మనకి మూడున్నర ఇక్కడికి. ఓకే, ఇంకా అవసరమైతే ఇక్కడ కూడా ఒక లెంత్ అనేది మార్క్ చేసుకోవచ్చు, కానీ నేనైతే వీళ్ళది షేప్ అట్లా ఏం లేదు, అందుకని ఇలానే కట్ చేసేస్తాను. ఓకే, చూసారా వీళ్ళది ఏంటంటే షేప్ బెల్ట్ అనేది పెద్దగా ఉంది, ఎందుకంటే బ్లౌజ్ లెంత్ ఎక్కువగా ఉంది. మనకి బ్లౌజ్ లెంత్ ఎక్కువగా ఉన్నా కూడా చెస్ట్ సైజ్ అనేది మారదనమాట. ఓకేనా, ఈ సైజ్ అనేది మారదు, ఎవరికైనా ఈ సైజ్ అనేది సేమ్ ఉంటుంది. ఒకవేళ బ్లౌజ్ లెంత్ ఎక్కువగా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం బ్యాక్ పెంచుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి ఈ షేప్ బెల్ట్ మాత్రమే పెంచుకోవాలి, ఈ చెస్ట్ దగ్గర మాత్రం పెంచుకోకూడదు ఎప్పుడైనా కూడా. వీళ్ళకి బ్లౌజ్ పెద్దగా ఉంది అంటే బ్లౌజ్ సైజ్ పెద్దగా ఉంది హైట్ కాబట్టి ఆ హైట్ అనేది ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ రూపంలో వాళ్ళు పెంచుకున్నారనమాట. కానీ ఈ చెస్ట్ దగ్గర మాత్రం సేమ్ ఇంతే ఉంటుంది. మనం హైట్ పెంచుకున్నప్పుడు షేప్ బెల్ట్ మాత్రమే హైట్ పెంచుకోవాలి, ఇది మాత్రం పెంచుకోకూడదు. మీకు ఈ వీడియోలో చాలా వరకు కొన్ని డౌట్స్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటి విషయాలు కూడా కొంతమంది చెప్పరు అనమాట. నేనైతే చెప్తున్నాను, మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పెంచుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో పెంచుకోవాలా వద్దా అనేది కొంతమందికి డౌట్ రావచ్చు. దానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. ఇది మీకు ఇలా బ్లౌజ్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను, లేదంటే వేరే వీడియోలో చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు బ్లౌజ్ మీకు చూపిస్తే క్లియర్గా అర్థమవుద్ది కదా అని చెప్పేసి చెప్తున్నాను. ఓకేనా, ఈ వీడియోలో మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.